Praise the lord. అందరికీ వందనాలు. ఈ దిన వాక్యాంశము సహనము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4, 5, 6 వచనములు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ప్రార్థన. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఇదిగో నాయన, ఈ దినం ప్రభువా నీ వాక్యాన్ని ధ్యానించుండగా మీరు మాతో ఉండండి అయ్యా. నీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. చెప్పుచుండగా మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. వినుచుండగా అర్థమయ్యే రీతిలో నేను అందరికీ చెప్పేలాగా మీ కృప నాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ఇక్కడ ఈ లేఖనంలో మనం చూసినట్లయితే మన యొక్క సహనాన్ని సకల జనులకు తెలియజేయాలండి. క్రైస్తవులుగా ఉన్న మనము సహనం కలిగి ఉండాలి, ఓర్పును కలిగి ఉండాలి. అయితే ఎల్లప్పుడూ కూడా మనం ప్రభువునందు ఏం చేస్తూ ఉండాలండి? ఆనందిస్తూ ఉండాలి. ప్రభువు మనకు సమీపంగా ఉన్నాడు. రాకడ సమయంలో ఉంటా ఉన్నాం మనం. ప్రభు మన సమీపంగా ఉన్నాడు. మనం కోపపడేవారిగా ఉండకూడదు. సహనాన్ని మనం అలవర్చుకోవాలి. దేని గురించి కూడా బాధపడవద్దు, చింతపడవద్దు. ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మన యొక్క విన్నపములు, మన యొక్క కోరికలను ఏం చేస్తూ ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభు వారికి, దేవునికి తెలియజేస్తూ ఉండాలి. అయితే అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షించబడతాడని చెప్పేసి మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనంలో, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును. ఏమవుతుందండి ఇప్పుడున్న లోకంలో? ఏమవుతా ఉందంటే అక్రమము విస్తరిస్తూ ఉంది, అనేకుల మధ్య ప్రేమ చల్లారిపోతూ ఉంది. తల్లిదండ్రుల పట్ల పిల్లలకి ప్రేమ ఉండట్లేదు, భర్త పట్ల భార్యకి, భార్య పట్ల భర్తకి ప్రేమ అనేది చల్లారిపోతూ ఉంది. అయితే అంతము వరకు సహించే వాడెవడో వాడే రక్షించబడతాడు. మన కోసం యేసుక్రీస్తు ప్రభువారు అంతము వరకు, తన మరణం వరకు కూడా సహించి మన పాపాలను క్షమించి ఆయన సిలువలో మన కోసం మరణించారు. మనం కూడా ఎటువంటి స్థితిలో ఉండాలంటే అంతము వరకు సహించాలి. మనం మరణం వరకు సహించినట్లయితే మనము రక్షించబడతాం. అయితే మొదటి కొరింథీ 13వ అధ్యాయము 4వ వచనం, ప్రేమ దీర్ఘకాలము సహించును.
దయచూపును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనను విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారము మనస్సులో ఉంచుకొనదు. ఇక్కడ మనం ఎవరినైనా ఒక వ్యక్తిని ప్రేమిస్తూ ఉన్నాము, లేకపోతే మన తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఉన్నాం, లేదా మన పిల్లలను ప్రేమిస్తూ ఉన్నాం. మనకి ఆ వ్యక్తి పట్ల మనకి ప్రేమ ఉంటే మనం ఆ వ్యక్తి పట్ల కోపపడమండి, అమర్యాదగా ప్రవర్తించము, మనం వారిని ద్వేషించము. వారి పట్ల మనం ఏం కలిగి ఉంటాము? దయ కలిగి ఉంటాము. మనం వారిని దీర్ఘకాలము సహిస్తాం. వారి పట్ల మనకు ప్రేమ ఉంది. వారు ఏదైనా ఒక తప్పు చేశారు, మన పిల్లలే ఉన్నారు, వారు ఒకవేళ తప్పు చేస్తూ ఉన్నారు, అయితే మనం వారిని ఏం చేస్తాం? సహిస్తాం.
వారు చేసే తప్పులని క్షమిస్తాం.
వారి పాపాన్ని మనం ఏం చేస్తాం? ద్వేషిస్తాం, వారిని ప్రేమిస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చి మన పాపాలని ద్వేషించాడు, పాపిని ప్రేమించాడు. మనం మన పిల్లలు ఏమైనా తప్పు చేస్తే కొడతాం. మనం ఇక్కడ మనుషులుగా ఉంటా ఉన్నాం కాబట్టి మనకి కోపం వస్తూ ఉంటుంది. ఏదైనా ఒక చిన్న తప్పు చేస్తే సహించలేకపోతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మన పాపాలని సహించారు. రాసిన పత్రిక అధ్యాయము 2వ వచనం. కాబట్టి మీరు సమాధానము బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించుకోవాలి. ఇక్కడ ఎఫెసీ 4వ అధ్యాయం 2వ వచనంలో ఏం చెప్తున్నారంటే, ప్రేమతో ఒకరినొకడు సహించుకోవాలి. మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తే వారి దోషాలను మనం ఏం చేసేవారుగా ఉండాలి? కప్పేవారుగా ఉండాలి. ప్రేమ దోషాలని కప్పుతుందని చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి ఆయన మన కోసం మరణించారు. మనం ఎలా కలిగి ఉండాలి? ఐక్యత కలిగి, శ్రద్ధ కలిగి ఒకరినొకడు సహించుకోవాలి. సహించుకోవడంతో పాటు ఒకరినొకరు క్షమించుకోవాలి. కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో, ఎవడైనను తనకి హాని చేసినని ఒకడనుకొని నేడల ఒకరినొకడు సహించుకునుడి, ఒకరినొకడు క్షమించుడి. ఇక్కడ ఎవడైనాను మనకి ఎవరైనా ఒక హాని చేశారనుకోండి, మనం ఏం చేస్తాం? మనకు హాని చేశారు కాబట్టి మనం కూడా వారికి హాని తలపెట్టాలనే ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, ఎవడైనాను మీకు హాని చేసిన యెడల మీరు ఒకరినొకడు సహించుకుని ఒకరినొకడు క్షమించుకోవాలి. ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరును వారిని క్షమించాలి. ఇక్కడ ప్రభు ఎట్టి రీతిగా అయితే మనల్ని మన పాపాలను ఎలా అయితే క్షమించారో, మనం కూడా మన పట్ల ఎవరైనా ఒక హాని చేసినా, మనకి ఏమైనా హాని తలపెట్టాలనుకున్నా, ఒకవేళ తలపెట్టినా కూడా మనం ప్రభువు మనల్ని ఎలా అయితే క్షమించారో మనం కూడా అదే క్షమాగుణాన్ని కలిగి మన శత్రువుల్ని క్షమించాలి. ఒక ఉదాహరణ సంఖ్యాకాండము 20వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, అక్కడ మోషే మనకు కనిపిస్తూ ఉంటారు. మోషే ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి బానిసలుగా విడిపించి కనాను దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపిస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా, దాసులుగా ఉంటా ఉన్నారు. అయితే మోషే వారిని ఆ బానిసల నుంచి విడిపించి, ఆ బానిసత్వాన్ని నుంచి విడిపించి కనాను దేశానికి నడిపిస్తున్న మార్గ మధ్యంలో మోషేకి ఎన్నో శ్రమలు వచ్చాయి. మోషే మీద ఎన్నోసార్లు ఇజ్రాయేల్ ప్రజలు సనుక్కున్నారు. మేము ఐగుప్తులో ఉన్నప్పుడు సమృద్ధిగా మాకు ఆహారం ఉండేది, సమృద్ధిగా మేము తినేవాళ్ళం. ఇక్కడికి వచ్చి ఈ అరణ్య మార్గంలో మమ్మల్ని చంపుదామని తీసుకొచ్చావా అని చెప్పేసి మోషే మీద అనునిత్యం సనుక్కుంటూ ఉండేవారు. ఒక దినాన్న వారికి దాహం వేస్తూ ఉంది. అయితే మాకు నీళ్లు లేవని చెప్పేసి మోషే మీద సనగటం ప్రారంభించారు. ఇక్కడ 10వ వచనం చూసుకుంటే, సంఖ్యాకాండము 20వ అధ్యాయం 10వ వచనం చూసుకుంటే, తర్వాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజముగా పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించవలెను అనెను. అప్పుడు మోషే తన చేయి ఎత్తి 2 మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు మాకు నీళ్లు కావాలని మోషే మీద సనిగినప్పుడు, మోషే యెహోవా దేవునితో మాట్లాడినప్పుడు యెహోవా దేవుడు సెలవిస్తారు, నీవు ఆ బండను 2 సార్లు కొట్టు, నీళ్లు సమృద్ధిగా వస్తాయని చెప్పినప్పుడు మోషే ఆ విధంగా చేశారు. ఆ విధంగా చేసేటప్పుడు ద్రోహులారా అనే ఒక పదాన్ని సంబోధిస్తారు. ఎప్పుడైతే దేవుని ప్రజలను మోషే ద్రోహులారా అని సంబోధించారో, తండ్రి అయిన దేవుడు అంటా ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 51, 52లో చూసుకున్నట్లయితే, ఏలయనగా మీరు సీను అరణ్యములో కాదేషు మెరీబా నీళ్ల యొద్ద ఇజ్రాయేలీల మధ్యను నన్ను పరిశుద్ధపరచక ఇజ్రాయేలీల మధ్యను నా మీద తిరుగుబాటు చేసిదిరి. ఎదురుగా ఆ దేశమును చూచెదువు గాని నేను ఇజ్రాయేలీలకిచ్చుచున్న ఆ దేశంలో నీవు ప్రవేశింపవు. ఇక్కడ మోషే గారు సహనాన్ని కోల్పోయారు. అన్నాళ్ళు వారిని నడిపించిన ఆ మోషే గారు ఆ దినాన్న ఆయన సహనాన్ని కోల్పోయి అన్న మాట ద్రోహులారా. ఆ మాటకి దేవుడు ఆయనకి వేసిన శిక్ష, నీవు కనాను దేశానికి ప్రవేశింపవు, నీవు ఎదురుగా దేశాన్ని చూస్తావు కానీ నీకు ఆ దేశంలోకి ప్రవేశం లేదని చెప్పేసి దేవుడు మోషేకి సెలవిచ్చాడు. అయితే మోషే చేసిన తప్పు ఏంటండి? అన్నాళ్ళు ఆయన నడిపించినా కూడా ఆయన అన్న మాట, ఆయన సహనాన్ని కోల్పోయి ఆయన అన్న మాట ద్రోహులారా, ఆ మాటకి ఆయన ఆ దేశానికి ప్రవేశించలేకపోయాడు. తర్వాత ఆయన 120 సంవత్సరాలు ఆయన బ్రతికి ఆయన మరణించారు. అదేవిధంగా ఇంకొక అతను ఎన్నో శ్రమలు అనుభవించి ఆ శ్రమలను సహించిన వ్యక్తి ఒకరున్నారండి. ఆయన యోబు. యోబు గ్రంథము 1వ అధ్యాయము చూసుకుంటే మనకి కనిపిస్తుంది, ఊజు దేశం అనే ఒక దేశం ఉంది. ఆ దేశంలో యోబు అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. అయితే ఆయనకి ఒక దినాన్న శ్రమ సంభవించింది. ఆ శ్రమలలో ఆయన ఏ పాపము కూడా చేయలేదండి. తన కుమారులను కోల్పోయాడు, తన ఎడ్లను కోల్పోయాడు, తనకున్న సమస్తాన్ని కోల్పోయినా కూడా తను ఏ పాపము చేయలేదు. 1వ అధ్యాయము 22లో చూసుకుంటే ఆయనకి జరిగిన ప్రతి విషయంలో కూడా యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. దేవుడు నాకు అన్యాయం చేశాడు, నేను ఇలా మందిరానికి వస్తా ఉన్నాను, దేవుని కోసం సమస్తం చేస్తా ఉన్నాను, దేవుడు నాకు ఏం చేశాడు, ఇంత చేసినా కూడా నన్ను ఇలా చేశాడు అని చెప్పేసి యోబు బాధపడుతున్నాడండి? లేదు, బాధపడట్లేదు. ఆయన ఏమంటున్నాడంటే, నేను దిగంబరినై వచ్చి తిని దిగంబరినై తిరిగి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని పోయారు, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయాను, యెహోవా నామముకి స్తుతి కలుగును గాక అని చెప్తా ఉన్నాడు. ఆయన సహించాడు, ఆయనకు వచ్చిన శ్రమని సహించి భరించి ఆయన ఏ పాపం కూడా చేయలేదండి. దేవుడే చెప్తున్నాడు, దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. 2వ అధ్యాయం 10లో చూసుకున్నట్లయితే, ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. తన భార్య అంటా ఉంది, ఇంకా ఎందుకు ఈ దేవుణ్ణి నువ్వు నమ్ముకుంటున్నావు, మనకి ఇన్ని శ్రమలు వచ్చాయే, దూషించి విడిచిపెట్టే అని చెప్పేసి అన్నప్పుడు కూడా యోబు తన నోటి మాటతోనైనా కూడా ఏ పాపము చేయలేదండి. లూకా సువార్త 6వ అధ్యాయము 7వ వచనము, వినుచున్న మీతో నేను చెప్పినదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మను శపించు వారిని దీవించుడి, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మనం ఏం చేయాలండి? మనల్ని ప్రేమించే వారి కోసమే ప్రార్థన చేయటం కాదు, కానీ మనల్ని బాధించే వారి కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనల్ని శపించే వారిని కూడా మనం ఏం చేయాలి? దీవించాలి. క్రైస్తవుల లక్షణం ఏంటంటే సహించాలండి. మన కోసం కాకుండా మన శత్రువుల కోసం కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన శత్రువుల్ని ప్రేమించాలి, ద్వేషించే వారికి మేలు చేయాలి. ఇటువంటి లక్షణాలు మనం కలిగి ఉండాలి. మోషే గారు ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని బానిసత్వంలో నుంచి విడిపించి వారిని కనాను దేశానికి నడిపించారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు పాపదాస్యంలో ఉన్న మనల్ని విడిపించి మన కోసం పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచారు. ఆ పరలోక రాజ్యానికి మనం కూడా చేరుకోవాలి. మనం ఎలా ఉండాలంటే సహనంగా ఉండాలి, సహించాలి. సహించి అంతము వరకు సహించి వాడెవడో వాడే రక్షించబడతాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రేమ దీర్ఘకాలము కూడా సహిస్తుంది. మనం ఏం చేయాలి? ప్రేమతో ఒకరినొకరు సహించుకోవాలి. సహించుకోవటం మాత్రమే కాదండి, ప్రేమతో ఒకరినొకరు క్షమించుకునే గుణం కూడా మనకి ఉండాలి.
ఈ చిన్ని వాక్యము దేవుడు దీవించి మన హృదయంలో భద్రపరిచి మన వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్.